Palvancha పట్టణంలోని స్వాతి స్కూల్లో 2009-10 విద్యా సంవత్సరంలో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆ పాఠశాలలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. వివిధ హోదాల్లో స్థిరపడిన పూర్వ విద్యార్థులందరూ ఒకచోటికి చేరి గత అనుభవాలు నెమరువేసుకున్నారు. 14 సంవత్సరాల తర్వాత కలుసుకున్న వారంతా ఒకరికొకరు పలకరించుకుని రోజంతా ఆట పాటలతో ఎంతో సంతోషంగా గడిపారు. అనంతరం స్వాతి స్కూల్ వ్యవస్థాపకులు మల్లెల రవిచంద్ర, మల్లెల స్వప్నకుమారి, గురువులు ఇందిర, రాధిక, ప్రసన్నకుమారి, అంజనీ కుమార్, సర్వేశ్వరరావు, భవానీ, విజయలక్ష్మిలను పూర్వ విద్యార్థులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు Syed Numan, B Sairam, K Venkatesh, Jyotsna, Lal Singh, Bhavani, Himaja, Sirisha, Prema Shailaja, N Srinivas, D Prashanth, P Prashanth, T Nagasivaprasad, Durgaprasad, Ramakrishna, Bhargav, Raviteja, E Rakesh తదితరులు పాల్గొన్నారు.
తెలుగు మేడం ఇందిరా మేడం గారు, రాధిక, లక్ష్మణ గారు, అంజనీ కుమార్ గారు మరియు మా అంటే స్కూల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి దాదాపు ఒక 18 సంవత్సరాల స్కూల్ స్టార్ట్ చేశారు. 18 ఇయర్స్ నుంచి ఇప్పటికీ ఇదే స్కూల్ పనిచేస్తున్న మా ఉపాధ్యాయ బృందానికి మరియు 2009-10 విద్యార్థి బ్యాచ్కి గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేసిన శుభాభినందనలు. నాన్న, మీ విద్యా సంస్థ స్థాపించడం వరకే మేము చేస్తాం. విద్యా సంస్థ స్థాపించినటువంటి వాళ్ళకి ఎప్పుడు సంతృప్తి వస్తుంది? మేము మొక్క నాటాము, ఆ మొక్క ఎదిగింది, పండ్లు వచ్చింది. ఆ పండ్లు ఎవరంటే మీరు. మీరు ఉన్నత స్థాయికి చేరినప్పుడు మాత్రమే మేము విద్యా సంస్థ స్థాపించి విద్యాబుద్ధులు నేర్పించినందుకు మేము చాలా సంతోషం. ముందు ముందు కూడా మీరు మంచి ఉన్నత స్థాయికి చేరాలని, మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా, మా నుంచి మీకు ఎటువంటి సహాయం కావాలన్నా ఎప్పుడు 24 అవర్స్ అవైలబిలిటీలో ఉంటాం. మీకే కాదు, ఈ సంస్థ కూడా ఉన్నంత కాలం ఏమి కావాలన్నా మేము సహాయం అందించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మీ బ్యాచ్ మొత్తానికి కూడా ముందుగా అభినందనలు. 18 మంది నేను లెక్కేస్తున్నా, నేను అక్కడి నుంచి లెక్కేస్తాను ఎంతమంది వచ్చారు ఏంటని చెప్పేసి చూస్తున్నప్పుడు 18 మెంబర్స్ అటెండ్ అయ్యారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు చాలా గొప్పవారు. ఎందుకంటే మేము ఏ 30 సంవత్సరాలకు, 10th class అయిపోయాక 30 సంవత్సరాలకు, 40 సంవత్సరాలకు గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకుంటున్నాం. కానీ మీరు ఈలోపే 2-3 సార్లు సిట్టింగ్ అయిపోయింది. అందుకోసం మీరే గొప్పలు మాకన్నా. ఎనీవే, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ అభినందనలు. అదేవిధంగా శ్రమని అనుకోకుండా మా పిల్లలు పిలిచారు, మేము ఖచ్చితంగా రావాలని చెప్పేసి ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ వదిలేసుకుని వచ్చినటువంటి మీ అధ్యాపక బృందం ఏదైతే ఉందో, రాధికా మేడం హైదరాబాద్ నుంచి వచ్చింది, ఇందిరా మేడం ఫంక్షన్ వదిలేసుకొని కూర్చుంది ఇక్కడే. అంటే అన్నిటికన్నా ప్రయారిటీ మీకు ఇచ్చింది. అదేవిధంగా స్వప్న మేడం ఉపన్యాసం చూస్తూ ఉంటే ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో వాగ్దానాలు చేసినట్టు కింద కూర్చున్నటువంటి నాకే. అదేవిధంగా అంజనీ కుమార్ సారు, ఇక భవానీ అంటే మా కూతురుతో సమానం. పెళ్లి మా చేతుల మీద నుంచి చేసింది, పెళ్లి కాకముందు నుంచి ఈ స్కూల్లో పనిచేసింది. టీచర్గా కాదు, కూతురుగా చూసుకుంది. ఎప్పుడు కూడా మేము మాట్లాడుకుంటే ఆ ఫీలింగ్ వాళ్ళకి ఉంది. విజయలక్ష్మి మేడం గారు కానీ, కమల మేడం గారు కానీ, ఆ వరలక్ష్మి మేడం గారు కానీ, అసలు ఈ కొన్ని కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలు మొత్తం కూడా ఇక్కడ యాజమాన్యము, ఉపాధ్యాయులు అనే దానికన్నా ఒక కుటుంబం లాగా ఉన్నాం. ఆ ఫీలింగ్స్ ఇప్పటికీ కూడా ఉన్నాయి, వాళ్ళకి ఉన్నాయి, మాకు ఉన్నాయి. చాలా చాలా హ్యాపీ.